కార్తీక పురాణం 15వ రోజు. దీప ప్రజ్వలనముచే ఎలుక పూర్వజన్మ స్మృతితో నరరూపమందుట. అంత జనక మహారాజుతో వశిష్ఠ మహాముని, జనక, కార్తీక మహాత్యము గురించి ఎంత వివరించినను పూర్తి కానేరదు. కాని మరియొక ఇతిహాసము తెలియచెప్పెదను, సావధానుడవై ఆలకింపు మని ఇట్లు చెప్పెను. ఈ మాసమున హరినామ సంకీర్తనలు వినుట, చేయుట, శివకేశవుల వద్ద దీపారాధనను చేయుట, పురాణమును చదువుట లేక వినుట, సాయంత్రము దేవతా దర్శనము చెయ్యలేనివారు కాలసూత్రమనేడి నరకము బడి కొట్టుమిట్టాడుదురు. కార్తీక శుద్ధ ద్వాదశి దినమున మన సారా శ్రీహరిని పూజించిన వారికి అక్షయ పుణ్యము కలుగును. శ్రీమన్నారాయణని గంధ పుష్ప అక్షతలతో పూజించి ధూపదీప నైవేద్యము ఇచ్చిన ఎడుల విశేష ఫలము పొందగలరు. ఈ విధముగా నెల రోజులు విడువక చేసిన ఎడల అట్టివారు దేవదుందుభులు మ్రోగుచుండగా విమానమెక్కి వైకుంఠమునకు పోవుదురు. నెల రోజులు చెయ్యలేనివారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పూర్ణమరోజులందైనా నిష్ఠతో పూజలు చేసి ఆవునేతితో దీపముంచవలెను. ఈ మహాకార్తీక కములో ఆవు పాలు పితికినంతసేపు మాత్రము దీపముంచిన ఎడల మరుజన్మలో బ్రాహ్మణుడుగా జన్మించును. ఇతరులు ఉంచిన దీపము మెగద్రోసి వృద్ధ చేసిన ఎడల లేక ఆరిపోయిను దీపమున వెలిగించినాను అట్టివారల సమస్త పాపములు హరించును. అందులకు ఒక కథ కలదు, విను మని వశిష్ఠులవారు ఇట్లు చెప్పుచున్నారు. సరస్వతీ నదీ తీరమున శిథిలమైన దేవాలయం ఒకటి కలదు. కర్మనిష్ఠుడైన దయార్ద్ర హృదయుడగు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయము వద్దకు వచ్చి కార్తీక మాసయంతయు అచటనే గడిపి పురాణ పఠనము జేయు తలంపురాగా ఆ పాడుబడియున్న దేవాలయమును శుభ్రముగా ఊర్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి ప్రక్క గ్రామమునకు వెళ్లి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి 12 దీపములుంచి స్వామిని పూజించుచు నిష్ఠతో పురాణము చదువుచుండెను. ఈ విధముగా కార్తీక మాసము ప్రారంభము నుండి చేయుచుండెను. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయములో ప్రవేశించి నలుమూలలు వెదకి తినడానికి ఏమీ దొరకనందున అక్కడ అరిపోయియున్న వత్తిని తిని వలసినదేనని అనుకొని నోట కరుచుకొని ప్రక్కనున్న దీపము వద్ద ఆగెను. నోట కరుచియున్న వత్తి చివరకు అగ్ని.